ఈరోజు Devi cooking world ఏం వండుతున్నామంటే కూర పచ్చెనపప్పు కొబ్బరి కూరను. కొబ్బరి కూర మిక్సీ పెట్టుకోవాలి. ఇది కొబ్బరి కూర ఆడుకోవాలి. అందాక ముక్కలు కోసి పెట్టుకున్నాను. పచ్చెనపప్పు ఏమో నానబెట్టేసుకున్నాను. మూడు ఉల్లిపాయ మూడు ఉల్లిపాయలు, రెండు పచ్చిమిరకాయలను ముక్కలు కోసుకుంటాను, చూపిస్తాను. ఇంకా మసాలా కూడా ఆడేసి ఉంచుకున్నాను పేస్ట్. కూర ఎలా వండాలో చూపిస్తాను. ఏ కూర లేనప్పుడు ఇలా శనగ కూరగాయలు లేనప్పుడు ఇలా శనగపప్పు ఉంటే నానబెట్టుకొని కొబ్బరి కూర ఇగురు వండుకుంటే బాగుంటుంది. ఇగురు ఎలా వండుతానో చూపిస్తాను చూడండి. ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు కోసుకుంటున్నాం. ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు కోసుకున్నాక చిన్న చిన్న ముక్కలు కోసుకుంటే బేగా ఎగిపోతాయి. స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకుంటున్నాం. కుక్కర్లో అయితే బాగా ఉడుకుతుంది. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కోసుకొని ఉంచుకున్నాను. ఇంకా శనగపప్పు రెండు గంటలు నానబెట్టుకున్న శనగపప్పు కడిగేసాను. కడిగేసి పక్కన పెట్టుకున్నాను. ఇది ఎలా ఉంటుందని చూపిస్తాను చూడండి. నూనె మూడు డొక్కులు వేసుకుంటారు. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసుకుంటున్నాం. ఉల్లిపాయలు వేగిపోయినాయి. ఈసారి వేసుకుంటున్నాం. రెండు గంటలు నానబెట్టి కడిగి ఉంచుకున్న శనగపప్పు ఇది. శనగపప్పు వేసిన తర్వాత నూనెలో వేపకూడదు, గట్టి పడిపోద్ది నూనెలో వేపితేనే. ఒకసారి ఇలా కలిపేసుకొని కారం పసుపు వేసుకోవాలి. ఉప్పు ఇప్పుడు వేయకూడదు, మసాలా వేసినప్పుడు వేసుకుంటే ఉప్పు ఉడుకుతుంది. శనగపప్పు లేకపోతే ఉడకదు, గట్టిగా అయిపోతుంది. పసుపు, కారం రెండు స్పూన్లు అయితే సరిపోద్ది.
వాటర్ వేసుకుంటున్నాను. వాటర్ వేసుకున్నాను. శనగపప్పు కదా కొంచెం గట్టిగా ఉంటుంది కదా, మరి ఉడకాలి. రెండు మూడు విజిల్లు వస్తే సరిపోతుంది, మరి ఎక్కువ వద్దు, మెత్తగా అయిపోతుంది. కొబ్బరి కూర వేసుకునేటప్పుడు మసాలా కొబ్బరి కూర వేసుకునేటప్పుడు ఉప్పు వేసుకుందారే. ఇప్పుడు ఉప్పు వేసేస్తే గట్టి పడిపోయి ఉడకదు, అందుకని ఇప్పుడు ఉప్పు వేయట్లేదు. కొబ్బరి కూర మసాలా వేసేటప్పుడు మళ్ళీ చూపిస్తాను. మూత పెట్టేసుకుంటున్నాను. విజిల్ కూడాను సరే విజిల్ తీస్తున్నాను. కూర ఉడికిపోయింది. ఈసారి మసాలా కొబ్బరి కూర మసాలా అది వేసి చూపిస్తాను ఉప్పును. మళ్ళీ స్టవ్ వెలిగించుకుంటారు. కూర దగ్గర చేసుకోవాలి కదా. కూరకు సరిపడగా ఉప్పు వేస్తున్నాను. మసాలా ఎక్కువ పట్టదు, కొంచెమే. అది మసాలా వేసి కలిపేసుకున్నాను. ఈసారి కొబ్బరి కూర వేస్తున్నాను. కొబ్బరి కూర లేదు మాకు, అందుకని ఇలా మిక్సీ ఆడుకున్నాం. కొబ్బరి కూర వేస్తున్నాను. వేసి అది అలాగే అలా మూతెట్టాలంతే, కదపకూడదు. కదపకుండా అలా ఉంచాలి. కూర అయిపోతుంది. నూనె వదిలేసింది కదా, కూర అయిపోయింది. ఇంకా స్టవ్ ఆపేసుకుందారు. కూర అయిపోయింది. శనగపప్పు కొబ్బరి కూర ఎగురు అయిపోయింది. ఏ కూరగాయలు ఇంట్లో లేనప్పుడు ఇలా శనగపప్పు కొబ్బరి కూర ఎగురు వండుకోండి, ఎంత టేస్ట్గా ఉంటుందో. మసాలా మట్టుకు ఎక్కువ వేయకూడదు, కొంచెమే వేసుకోవాలి.
వేధింపుల బాగోతంపై ఆధారాలతో సహా విద్యాశాఖ మంత్రి లోకేష్ కు విద్యార్థి సంఘ నేతలు ఫిర్యాదు లేఖను పంపారు.
చారు కూర.
వారిద్దరిని తొలగించకపోతే ఆందోళన తీవ్రం చేస్తామని హెచ్చరించారు. జేసీ కృష్ణారెడ్డి గతంలో లైంగిక వేధింపులకు పాల్పడ్డారు, ఆయనకు పదవి వచ్చింది. అదేవిధంగా గతంలో ఉన్నటువంటి లైంగిక వేధింపులకు పాల్పడినట్టు అన్ని రకాల ఆధారాలు.
హ్మ్.
ఉమ్. ఈ కూర చాలా బాగుందమ్మా.
బాగుందా? ఉప్పు కారం అన్నీ సరిపోయినాయి, బాగుంది.
ఉప్పు కారం బాగుంది, అన్నీ కరెక్ట్గా ఉన్నాయి.
ఏం కాయగూరలు లేనప్పుడు ఇలా వండుకోండి, బాగుంటుంది.
సింపుల్గా వండేసుకోవచ్చు ఇది.
మాసం కూరలాగా ఉంటుంది. మా విజయదశమి కదా, దేవుడి నైవేద్యంగా పరమాన్నం పెట్టాం. ముందు తింటున్నాం. బాగుంది, చాలా బాగుంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. కామెంట్ పెట్టండి కూర ఎలా వచ్చిందో. షేర్ చేయండి, లైక్ చేయండి, మర్చిపోకండి.